Welcome back to Voice of Health YouTube channel. ఖర్జూరం సహజ సిద్ధమైన ఈ పండును శక్తికి, ఆరోగ్యానికి రారాజుగా భావిస్తారు. ఇందులో విటమిన్లు, ఖనిజాలు, యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అయితే చాలామంది ఖర్జూరాలను నేరుగా తిన్నప్పుడు కడుపులో భారంగా అనిపించటం లేదా జీర్ణ సమస్యలు తలెత్తటం వంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. నిజం చెప్పాలంటే ఆ సమస్యకు కారణం ఖర్జూరం కాదు, మీరు దాన్ని తినే పద్ధతి. అందుకే ఖర్జూరాన్ని తినడానికి అత్యంత ఉత్తమమైన మరియు దానిలోని పోషక శక్తిని రెట్టింపు చేసే రహస్య పద్ధతిని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఖర్జూరాలను నీటిలో నానబెట్టి తినాలి. ఈ చిన్న పని మీ ఆరోగ్యంపై చాలా గొప్ప ప్రభావం చూపుతుంది. మీరు చెయ్యాల్సిందల్లా కేవలం మూడు లేదా నాలుగు ఖర్జూరాలను రాత్రి నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం పరగడుపున తినాలి. ఇలా తినడం వల్ల ఖర్జూరంలోని పీచు పదార్థం మృదువుగా మారి చాలా సులభంగా జీర్ణమవుతుంది. అంతేకాకుండా నీటిలో నానబెట్టడం వల్ల ఖర్జూరంలోని పోషకాలు సులభంగా శరీరంలో శోషించబడతాయి. ఈ విధానం మీ శరీరానికి తక్షణ శక్తినివ్వడంతో పాటు రోజంతా మిమ్మల్ని రాకెట్లా చురుకుదనాన్ని కాపాడుతుంది. నానబెట్టిన ఖర్జూరాలను తినడం వల్ల గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీనిలోని పొటాషియం అధిక రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల రక్తహీనత నివారణకు ఇది దివ్యౌషధంలా పనిచేస్తుంది. అలాగే మెగ్నీషియం, కాల్షియం వంటి ఖనిజాలు ఎముకల బలాన్ని పెంచుతాయి. రోజూ ఈ విధంగా తినడం వల్ల జీర్ణవ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. మలబద్ధకం వంటి సమస్యలు తగ్గుతాయి. అంతేకాక దీనిలోని సహజ చక్కెరలు శరీరానికి తక్షణ శక్తిని అందిస్తాయి. ఈ పద్ధతి అన్ని వయసుల వారికి మంచిదే. కానీ మీరు షుగర్తో ఇబ్బంది పడుతున్నా లేదా ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే వైద్యుల సలహా తీసుకుని మాత్రమే మితంగా తినడం మంచిది. ఈ సులువైన అలవాటుతో మీ ఆరోగ్యాన్ని మెరుగుపర్చుకోండి. ఖర్జూరాల నిజమైన శక్తిని అనుభవించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.